నమస్తే అండి, welcome back to our channel. Me devi Suryanarayana. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ నా ఆశీర్వచనం. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. నరక చతుర్దశి గురువారం, ముందు రోజు బుధవారం నేను చేసినటువంటి పనులన్నీ వీడియోలో చూపించబోతున్నానండి. నేను ఆ రోజు ఉదయాన్నే మేల్కొని ఇంటిని పరిశుభ్రంగా చేసుకుని ఇంటి పనిలో పడ్డానండి. ఈరోజు ఇల్లంతా దులుపుకున్నాను. తర్వాత కబోర్డ్లన్నీ సదురుకొని బట్టలన్నీ ఉతుక్కొని అంతా శుభ్రం చేసుకున్నానండి. దీపావళికి టైలరింగ్ వర్క్ వచ్చిందండి, కొద్దిగా బట్టలు కుట్టాల్సి వచ్చింది, అందుకే నాకు పని అవ్వలేదు. అందుకే మార్నింగ్ పొద్దుటే బట్టలు నానబెట్టేసుకుని ఉతికేసుకున్నానండి. ఇంటిలో దులుపుకోవడానికి పెద్ద డస్ట్ ఏమీ ఉండదండి, పై పైన దులుపుకుంటే సరిపోతుంది. బూజులు కదట పెద్దగా ఉండవు, అందుకని నేను రూమ్స్ అన్నీ దులిపేసుకున్నాను, కబోర్డులు కూడా సదిరేసుకున్నానండి. ఈరోజు అయితే బుధవారం కాబట్టి మేము నీసు వండుకున్నాము. గురువారం నాడు నరక చతుర్దశి. మా పెద్దలందరూ అయితే ఉదయాన్నే నీసు మాంసాలు వండుకుని సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసుకుంటారండి. అయితే నాకు ఆ పద్ధతి నచ్చలేదు. ఉదయాన్నే నీసు మాంసాలు తినడం, సాయంత్రం పూజ చేసుకోవడం నాకు ఆ పద్ధతి నచ్చక నేను అయితే అలా చేయటం లేదండి. నేను గురువారం అయితే వెజిటేరియన్ పప్పు చారు అయితేనే వంట చేసుకున్నాను. అయితే ముందు రోజు ఈ పని అంతా చేసుకున్న తర్వాత, కింద పని అంతా పూర్తి చేసుకున్న తర్వాత మేడ క్లీనింగ్ కూడా చేసుకున్నానండి. మాదైతే 2 సెంట్లండి భూమి వచ్చేసి, అంటే 90 గజాలు.
90 గజాలు, 2 సెంట్లకి కొంచెం తక్కువ. అయితే నాకు మొక్కలు పెంచుకోవడానికి కింద అస్సలు ప్లేస్ ఉండదండి. ఎన్ని మొక్కలు వేసుకున్నా మేడపైన వేసుకోవాలి. నాకు ప్రకృతి వ్యవసాయం అంటే చాలా ఇష్టం అండి. నాకు ఎటువంటి మొక్కలన్నా పెంచడం అంటే చాలా ఇష్టము. అందుకే నేను మేడపైన టెర్రస్ గార్డెన్ పెంచుతున్నాను. ఈ టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ శుభ్రం చేసుకొని ఎండుటాకులన్నీ తీసేసి ఈరోజు కడుక్కుంటున్నానండి శుభ్రంగా. చాలా పందికొక్కు చాలా ఇబ్బంది పెడుతుందండి నా మొక్కలను. మేడ మీద క్లీనింగ్కి మా అబ్బాయి సహకారం తీసుకున్నానండి. పందికొక్కు మొక్కలను అన్నింటినీ దులిసేసి మట్టిని బయటికి లాగేస్తుంది. మా అబ్బాయిని వాటిని ఎత్తేయమన్నాను. నేనైతే ఫస్ట్ మేడంతా 4 మూలల శుభ్రంగా తుడుచుకున్నానండి. చాలా ఇసుక, మట్టి, ఎండుటాకులు పడిపోయి ఉన్నాయి. మొక్కలు ఎక్కువగా ఉండటం వల్ల వారానికి ఒక 2-3 సార్లు తుడిస్తేనే కానీ మేడ నీట్గా ఉండటం లేదు. ఈలోపు పందికొక్కు కూడా విధ్వంసం చేసేస్తుందండి. నేను పూర్తి ఆర్గానిక్గా పెంచటం వల్ల వానపాములు అత్యధిక స్థాయిలో ఉంటాయండి నా మట్టిలో. వాటిని తినటానికి వచ్చి దొలుస్తూ ఉంటుంది. అందులో వానపాములు ఎక్కువగా ఉన్నట్లయితే వాటిని తినేదాకా ప్రతిరోజు వచ్చి మట్టి అంతా బయటికి లాగేస్తుందండి పందికొక్కు. చాలా ఇబ్బంది పెడుతుంది. దానికి నేనైతే మందు పెట్టలేకపోతున్నాను. బుధవారం నాడు ఒకరోజే మేము నీసు తింటామండి. బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ పని ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా నేను చేయలేదు. బిర్యానీ నేను ఒక చేతి మీదే చెయ్యాలి. నాకైతే పిల్లలు చిన్న వయసులో ఉన్నారు కాబట్టి నాకు పెద్ద హెల్ప్ చేయడానికి అవకాశం లేదు ఆ విషయంలో. అయితే బుధవారం నాడు నీసు తింటాము. గురువారం నాడైతే నీసు వండను. శుక్రవారం వారం కాబట్టి వండను. ఆ రోజు పాడ్యం దీపాలు లేవు. శుక్రవారం నాడు నీసు తినొచ్చు, కానీ మేము వారాలు కాబట్టి ఆ రోజు కూడా తినలేదు. ఇప్పటి నుంచి మేము సుబ్రహ్మణ్య షష్ఠి వరకు వెళ్ళేదాకా నీసు తినమండి. సుబ్రహ్మణ్య షష్ఠి శుక్రవారమో శనివారమో వస్తే మళ్ళీ వచ్చే ఆ మరుసటి ఆదివారం వరకు మేము నీసు తినమన్నమాట. చూడండి పందికొక్కు ఎలా లాగేసిందో మట్టిని. చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి పందికొక్కు అయితే.
ఇది ఎత్తేసి అందులో పోసి కన్నాలు. నేను ఎత్తేసుకోనా? నేను ఎత్తేసుకోనా? ఇంకా.
మేడ క్లీనింగ్ చేసేటప్పుడు ఎండుటాకులు ప్రతిదీ కూడా నేను దులిపేసుకున్నానండి. పాదులకి గటా అయితే ఉన్న ఎండుటాకులను కూడా ఏరేసుకున్నాను. లేకపోతే తుడిసిన మరుసటి రోజుకే మళ్ళీ ఎండుటాకులు శుభ్రం రాలిపోతున్నాయండి. చాలా చిరాకు అయిపోతుంది. అయితే దీపావళికి వాళ్ళ నాన్నగారు తెచ్చిన మతాబీ మందులను రామయ్య ఎండలో ఎండబెడుతున్నాడండి. ఇప్పటి వరకు చాలా చల్ల చల్లగా ఉంది, ఎండ పెద్దగా రాలేదు. ఇప్పుడు వచ్చింది కాబట్టి కిందకి వెళ్ళి మందులన్నీ తెచ్చుకున్నాడు. శుభ్రంగా తుడిసిన తర్వాత కడగడం మొదలుపెట్టానండి.
దూరంగా దూరంగా వెళ్తుంది. 10 సెకండ్స్ అంటే తుడిసినా ఎంత వచ్చిందో చూడు.
మేడ పైభాగమైనటువంటి నైరుతి మూల స్టార్ట్ చేసి తర్వాత దక్షిణం ఆగ్నేయ దిశగా ముందు క్లీనింగ్ చేసేసుకున్నానండి. అంటే నాకు నిలువు పందిరికి రైట్ సైడ్ భాగం అంతా ట్యాంక్ పక్కన డ్రాగన్ ఫ్రూటు, తర్వాత అడవి బాదం చెట్టు ఉన్న ఎంపంతా ముందు క్లీన్ చేసేసుకున్నాను. అది పై భాగం కాబట్టి అది చేసేసుకున్న తర్వాత నిలువు పందిరికి లెఫ్ట్ సైడ్ భాగానికి వచ్చానండి. అంటే ఉత్తరం వెంపుకి వాయువ్యం, ఉత్తరం ఈశాన్యం క్లీనింగ్ అండి.
చాలు, ఇంకొచ్చి నీళ్ళు తెచ్చి.
రోజు మొత్తం మీద ఏదో ఒక పని ఉండేలాగే చూసుకుంటానండి నేను. అలాగే నేను అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. గృహిణిగా ఉదయం లెగిసిన కాడి నుంచి వాకల తుడుపు, గుమ్మాలు, గిన్నెలు ప్రతి ఒక్కరికి ఉండేదే.
దానికి తోడు నేను పశు సంరక్షణ చేసుకుంటానండి. మా ఇంట్లో గేదెలను మేపుకుంటాము. 2 గేదెలు ఒక ఆవు ఉన్నాయి. కోళ్ళను కూడా ఎక్కువగానే పెంచుతానండి. కానీ కొన్ని తెగుళ్ళు, తర్వాత కుక్కలు చంపేయడం వల్ల ప్రస్తుతానికి కోళ్ళు అయితే అన్నీ పోయినాయి. ఒక కోడి మాత్రమే ఉంది, దాన్ని చూసుకుంటాను. తర్వాత మేడపైన టెర్రస్ గార్డెన్ ఉంది కాబట్టి ఆ పని కూడా సరిపోతుందండి. కిందకు దిగి ఓపిక చూసుకుని మిషన్ కూడా కుట్టుకుంటాను. నాకు ప్రొద్దుటి నుంచి సాయంత్రంలోపు మొత్తం పని ఉంటూనే ఉంటుంది. నేను ఏ పనైనా బ్రేక్ ఇచ్చి ఆ పనిని ఆపేసి నేను రెస్ట్ తీసుకుంటే నాకు అదే రెస్ట్ అండి. లేకపోతే రోజు మొత్తం మీద అసలు రెస్ట్ మాత్రం ఉండదు. నైట్ ఎలాగో పడుకుంటాము, మధ్యాహ్నం కూర్చోవటం, టీవీ చూడటం ఇలాంటి అవకాశం అయితే నాకు అసలు ఉండదండి.
ఇచ్చేసారండి.
బ్యాగులు, షూ అవి ఇచ్చారండి. షూ పని చేస్తలేదు. బెల్ట్, టై.
టై ఏం లేదు.
టై లేదా? మెట్ల మీద కొన్ని నీళ్ళు వస్తాను, సరిపోతుంది.
ముగ్గులు పెట్టి కిందకు దిగిన తర్వాత గురువారం నాడు ఉదయం తీశానండి ఈ వీడియో మొత్తం మీకు చూపించడానికి. మేడపైన ఏమైనా ఆకులు రాలినాయా అని చెక్ చేసుకోవడానికి వచ్చాను. అయితే ఆరిన తర్వాత మీకు ఎలా ఉంటుందో చూపించలేదు కదా గార్డెన్ అంతా అని చిన్న వీడియో తీసి పెట్టానండి.
రేపు దీపావళి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు కాదు.
మాకు దీపావళి అయితే 3 రోజుల ముందే స్టార్ట్ అయిపోయిందండి. పగలు రాత్రి అని తేడా లేకుండా బాంబులు అయితే పేలుస్తూనే ఉన్నారు. శబ్దాలు చాలా గట్టిగా వినిపిస్తున్నాయండి మాకైతే.